HD వస్తుంది. మా దగ్గర లొకేషన్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఏదో తేడాగా ఉందే. నీళ్ళు తాగేసింది ఫ్రెండ్స్. వెయ్యి జన్మాలైనా నీకోసమే నాలోన. Live in Kanpur. ముందు లొకేషన్ చూపిస్తా చూడండి. మా, ఓమా, పెద్ద పిలుస్తుంది.
ఎట్టుందిరా? ఏంది పోయినవా? అమ్మాయి అబ్బాయా? మామూలు కనుక లేకుంటే భలే బాధపడింది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇప్పుడు కానీ వచ్చిందా కథం. Bye bye, tata, see you, Gaya. వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి బ్రో, ఎక్కడి నుంచి నా వీడియో ఎంతవరకు వెళ్తుందో చూద్దాం లైవ్. ఇప్పుడు వస్తుంది బ్రో, ఒక అరగంటలో వచ్చేసిద్ది. ఇప్పుడే నీళ్ళు పట్టేసిన మొత్తం. మన వాళ్ళు వ్లాగ్ చేయమంటున్నారు ఇంటి దగ్గర బ్రో, మీ ఇంటి దగ్గర నువ్వు డైలీ చేసే వీడియో చేయమంటున్నారు. కానీ చేయడానికి మన వాళ్ళు సపోర్ట్ చేస్తారా లేదని చెప్పి చూస్తున్నా బ్రో. చేస్తా బ్రో ఖచ్చితంగా, మీరు సపోర్ట్ చేసే. చాలామంది వ్లాగ్ చేస్తున్నారు కదా, భార్యాభర్తలు చేస్తుంటారు కదా. ఒరే మనది 2000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేసుకుంటే అప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేసుకుంటే మనం అయితే గివే అయితే ఇవ్వాలనుకుంటున్నాను. చాలామంది అయితే అడుగుతున్నారు, అన్న గివే ఎప్పుడు ఇస్తావని. అండ్ మనకి 2K తొందరగా అయిపోతే మటు ఖచ్చితంగా గివే ఇస్తాను, ట్రై చేస్తాను. 10 మెంబర్స్ని అయితే ర్యాండమ్గా తీసుకొని వాళ్ళకైతే గివే ఇద్దాం. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, వీడియోస్ చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో, నచ్చుతాయి మీకు నాకు తెలిసినట్టయితే. ఇప్పుడే ఫ్రెండ్స్ వర్షం వచ్చేటట్టుంది, మబ్బు చూడండి ఎలా ఉందో. ఇలా ఉందంటే ఇప్పుడు మాకుందని అర్థం. ఇప్పుడు గాలి వాన మొత్తం వచ్చి మమ్మల్ని అల్లడిస్తుంది. ఇప్పుడు చూపిస్తా మీకు. వర్షం. ఇప్పుడు మా డైనోసార్ని చూపిస్తా మీకు. ఇదిగో ఫ్రెండ్స్ మా డైనోసార్, మా డాడీకి నచ్చిన కోడి ఇది. చూడండి ఎలా ఉందో. ఫ్రెండ్స్ చాలా మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, లైవ్ చూస్తున్నారు, కానీ లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి. ఏ మావ్ అన్న ఫోన్ చేస్తున్నాడు, దానికి చేయమని చెప్పు చిన్న ఫోన్కి. అమరాసరావు అన్న ఫోన్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇంకో దాన్ని చూపిస్తా మీకు. చెప్తా, లైవ్ ఆగిపోద్ది ఈసారి. ఈసారి చేస్తే నేను ఇప్పుడే వర్షం వచ్చిందని వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు వర్షం వచ్చిందనుకో మళ్ళీ కసక్ అని. ఇప్పుడు బ్రో లైక్ చేయండి బ్రో, లైక్ చేయండి. బయట పిల్లలు ఉన్నారు, చూద్దాం కాసేపు వాళ్ళతో సరదాగా. అల్లుడు ఇది చూడండి బ్రో. హాయ్, దా దా హలో అంట. Bro Kumar bro hello. దీన్ని జూమ్ చేద్దాం, జూమ్ బయటికి పోదాం పిల్లలతో సరదాగా. ఈ చెట్టు మనమే పెంచాం బ్రో. ఇదిగో అంత ఎత్తు కానించి ఇప్పుడు ఇంత ఎత్తు అయింది. కాయలు కూడా కోసుకొని తింటున్నారు. లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి. ఇప్పుడు బయట యుద్ధాలు జరుగుతుంది.
ఏమంటారా?
ఎవరలా?
లైవ్లే. ఏయ్ ఓ రేపు తొక్కుతున్నారా నువ్వు?
వీడియో చెప్తున్నా.
వీడియో చెప్తున్నా.
షట్ లేక రాట్లా.
పో వాడు మిమ్మల్ని
మమ్మల్ని చేస్తున్నా ఏదో బాబాయ్
ఆట ఆడుతున్నారుగా, ఆడండి.
నేను కూడా చేస్తా. ఇప్పుడు తిరగాను అయిపోయి
రానున్న 1000 జన్మలకి నువ్వే నాలో నా. జల్దీ ఫోకస్ కరో బాయ్. ఓ కామెంట్ చేయండి, చాటింగ్ని ఇంప్రూవ్ చేయండి బ్రో.
అందరు రాకుండా ఒక్కడు ఒక్కడు రావాలి. అందరు రాకుండా వెళ్ళరాని
ఏ ఉరి ఉరి మధ్యలో గీత లేదంటరా పెద్దోడా.
ఉంది. ఇదిగో ఇప్పుడు నేను
ఉరే గీత లేదురా, అదిగో చూడు ఇక్కడ గీత లేదుగా.
ఏదే
ఇది లేదు, ఇది మొత్తం ఒకటే పెట్టి కదా.
ఉండు. ఏదే బాబాయ్?
1 2.
2 1 2. నేను ఇప్పుడు
జల్దీ ఫోకస్ కరు.
నేను చేసేటప్పుడే చేసావు కదా.
సాత్విక వచ్చింది కదా.
చూడు
ఓయ్
గాజులు గాజులు గాజులు.
ఆగు. ఏందే?
ఒకటి
ఏ ఏదో వీడియో కదా ఇది, లైవ్ రా ఇది.
లైక్
నేనా?
మామ ఇది కడుపుతా ఉంది కదా.
ఏయ్ కడుపు ఎందుకుందిరా? అవునా?
కడుపుతా ఉందనుకో చూడు అయితే.
ఏ పీకుద్ది అది, దగ్గర బొమ్మకంటారా sir.
దింపుతా ఉన్నది, చూడుతా ఉందంట. ఇలా అలా చెప్తుండ్రా.
Happy Sunday bro, happy Sunday అందరికి లైవ్కి వచ్చిన వాళ్ళకి. విలేజ్ లైఫ్ ఎలా ఉంటుందో చూడండి బ్రో. మా కాలనీ వీధి లైట్లు వెలిగినాయి. లైక్ వేసుకోండి, లైక్ వేసుకోండి. మా ఇంటి వెనక ఇది.
నాకు ఇటు కూడా వచ్చింది.
ఇప్పుడు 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 చెప్పండి, కామెంట్ చేయండి. జల్దీ ఫోకస్ కరో కొడుకు. ఫోన్ వరకు నీట్ ఎక్కుతుంది బ్రో. చుట్టుపక్కల చెట్లు, ఇటు సైడ్ ఇటు సైడ్.
దానికి పాసి పడుతుంది దానికి.
మరి ఎంత కలర్ కదా. Hello bro, hi. ఒకసారి షార్ట్ వీడియో చేసాను చూడండి bro. Welcome to live chatting అంట. Remember to guard your privacy and hello bro, hello hello, happy Sunday, happy Sunday, happy Sunday. చదువు చూపిద్దాం ఈ లుక్ కూడా ఒకసారి. ఇదిగోండి బ్రో, వర్షం వచ్చిందంటే ఇప్పుడు ఇక్కడ ఏం లే, గుల్లే. హాయ్, కామెంట్ చేయండి బ్రో, మీ ఊరు ఎక్కడ?
ఒక 30 మెంబర్స్ వచ్చుంటారు. వచ్చారు, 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 వచ్చారు. లైక్ చేయండి, లైక్ చేయండి. అక్కడి నుంచి అయితే ఫస్ట్లో స్టార్టింగ్లో లైవ్ చేసిన, అక్కడి నుంచి వచ్చి బాగా. సరే సరే, అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన షార్ట్ వీడియో చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. నేను లైవ్ నుంచి వచ్చాను అని తెలుసుకోవడానికి మీరు కామెంట్ చేయండి. నేను లైవ్ చూసి మీ యొక్క షార్ట్ వీడియో చూశాను. హలో అంట బ్రో, ఏంటి బ్రో? సౌరవ్ కుమార్ అంట. హా బ్రో.
ఉరిగిటి మోపు తెచ్చుకోవాలి.
ఎవరు? Happy happy పోనీ ఎంజాయ్. వచ్చాడు. హాయ్ అన్నయ్య. లైవ్ ఎండ్ చేస్తున్నాను. లైవ్ మధ్యాహ్నం చేద్దాం అనుకున్నాను, ఇంకా నీ లైవ్కి వచ్చి లైవ్ చేయడానికి ట్రై చేస్తాం. అండ్ ఇంకా సండే అంటే చూద్దాం. రేపైతే కోళ్ళు మొత్తం కట్టాను. ఇప్పుడు చేయను బ్రో, నేను ఇంక లైవ్ ఆపి తీరిక లేదు ఇంకా.
రేపు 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 ఖచ్చితంగా రేపు కాలేజ్కి వెళ్ళి చూసుకొని ఇంటికాడ పనులు అన్నీ చూసుకొని అప్పుడు వెళ్తాం. రేపు ఖచ్చితంగా ఆన్లైన్లో ఉంటే ఖచ్చితంగా రేపు మధ్యాహ్నం అయితే లైవ్ చేస్తా. వచ్చేయండి వచ్చేయండి అందరూ. అండ్ ట్రై చేద్దాం. మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి. వెళ్ళి ఇంకా ఆడ చూసుకొని ఇంకొచ్చి ఈరోజు టైమే లేదు. నిన్న నేను చేద్దాం, అన్నయ్య కూడా బాగానే అంటాం. మధ్యాహ్నం లైవ్లో వచ్చి నేనే మిస్ అయినా. నేను హాస్పిటల్కి పోయినా ఉదయం పోయి అనుకున్నా ఈరోజు నువ్వు లైవ్ పెడతావని, కానీ నేను ఏంటంటే పరిస్థితి హాస్పిటల్లో పోయి లేట్ అయిపోయింది. ఇంటికొచ్చి అప్పుడే పనుకొని యూట్యూబ్ ఆన్ చేసింగానే నువ్వు లైవ్ చేస్తున్నావు చూసి ఇంకా నా కాసేపు చాటింగ్ చేసాక నువ్వు అప్పుడే బాయ్ అని చెప్పాను. ఒరే అప్పుడే లైవ్ అయిపోయింది అనుకున్నాను. సర్లే ఏం పర్లేదులే, హాస్పిటల్ ఇంపార్టెంట్, ఎందుకంటే సిస్టర్ అక్కడ ఉన్నారు. అయిపోయింది. ఓకే బ్రో, ఈరాపల్లి కుర్రోడు బ్రో. ఉదయం నువ్వు నా గురించి చెప్తుంటే Naga Mahesh గారు Naga Mahesh గారు అంటుంటే మా అమ్మ చాలా సంతోషపడుతుంది. అండ్ అలా పిలుస్తుంటే, అంటే రెండు ఫోన్లు ఉన్నాయి, ఒకటే ఇది. ఈ బ్రో వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకో బ్రో. నేను కూడా లైవ్ ఆపేస్తాను. మళ్ళీ ఇప్పుడు స్నానం చేసి రెడీ అయిపోయి హాస్పిటల్ పోవాలా. నేను రేపు నీకు ట్రై చేయి, లైవ్లోకి రావడానికి ట్రై చేయి. కుదరకపోతే టైంలో ఛార్జింగ్ లేనిది అంట. లేకపోతే ఏం చేస్తాం బ్రో, అయిపోయిందంట. పర్లేదు బ్రో పర్లేదు. నేను వస్తాను అంటే రేపు 9 గంటలకి, 9 గంటలకి ఖచ్చితంగా ఫోన్ వెళ్తా. 9 గంటలకు లైవ్ పెడతా. పెట్టి ఒక 2, 3 గంటల దాకా ఉంచుతాను. అండ్ చూద్దాం ఎంతమంది వస్తారో. కాసేపు మాట్లాడదాం వాళ్ళతో. చేయలేదు బ్రో. మధ్యాహ్నం ఛార్జింగ్ లేక వెళ్ళిపోయావా? ఏం చేద్దాం బ్రో? నేను మిస్ అయిపోయినా లైవ్ ఈరోజు. కాదు కాదు సిస్టరు లైవ్లోకి వచ్చావా? వస్తే మాట్లాడదాం. నేను నువ్వు నువ్వు సిస్టర్ సిస్టర్ మామ మామ కాబోతున్నా. అయిపోయా మామ. ఉదయాన్నే హాస్పిటల్ రాత్రి 12 గంటల నుంచి బ్రో మైండ్ పోయింది అసలు. తిరిగి తిరిగి 12 గంటలకి ఖచ్చితంగా 12 గంటలకి మేము కందుకూరు పోయి 12 గంటలకి మేము నైట్ 12 గంటలకి నిద్ర లేపారు మా వాళ్ళు, మా అమ్మ వాళ్ళు లేపారు. ఏం అర్థం కాలేదు. లేచి 12 గంటలకు లేచాను. ఓకే బ్రో. 12 గంటలకు లేచాను. లేచి నిద్ర మంకులో ఫోన్ చేస్తున్నా అదే అర్జెంటుగా నొప్పులు వచ్చేసింది. ఫోన్ చేస్తే ఎవరు ఎత్తట్లా అసలు. మైండ్ పోయింది నాకే. ఇంకా ఇవన్నీ కుదరవని చెప్పి ఇంకా మా బావ, నేను, మా డాడీ ముగ్గురం కలిసి కందుకూరు అయితే వచ్చేసినాం. 12 గంటలకే నైటు కందుకూరు వచ్చి హాస్పిటల్కి పోతే ఇంకా అన్న వాళ్ళు ఫోన్ చేస్తే ఇంకా అన్న వాళ్ళు వచ్చారు, బండి తీసుకున్నాడు. ఇంకా నేనేమో హాస్పిటల్ దగ్గర ఎంజాయ్. నేను మా లేట్ అయిపోయింది ఇంకా నేను అక్కడ హాస్పిటల్ చెప్పవసరం లేదు. పిచ్చి కొట్టుడు కొట్టినాయి. కానీ ఏం పర్లేదు, మంచిగా అయితే వచ్చింది రిజల్ట్. ఇంకా వస్తారు వస్తారు వస్తారు. సండే సండే లైవ్ చేయడానికి ట్రై చేస్తాను. రేపు రేపు ఖచ్చితంగా 11 గంటలకు స్టార్ట్ చేస్తా లైవ్. 11కి 2కి 2 గంటల దాకా ఉంచుతా. 11 నుంచి 12, 1, 2. లైవ్లో అంతా గొడవ, ఎవరో నా గురించి బ్యాడ్ బ్యాడ్గా మాట్లాడుతున్నారు. మనల్ని బాగా తిట్టావు తనని అంట. మా నాకు అర్థం కాలేదు బ్రో. కామెంట్ చేయి మళ్ళీ. ఇవాళ లైవ్‌లో అంతా గొడవ. ఎవరో నా గురించి బ్యాడ్ బ్యాడ్‌గా మాట్లాడుతుంటే మన వాళ్ళు తిట్ట. నాకు అర్థం కాలేదు బ్రో. నేను అసలా ఈరోజు లైవ్ ఎందుకు చేశానంటే, కొంతమంది కామెంట్ పెట్టారు. అన్న లైవ్ చేయన్న సండే రోజు అని చెప్పి. అండ్ దాంట్లో నువ్వు కూడా ఉన్నావులే. అందుకే ఒకటి కానీ లైవ్ చేయకూడదు ఇప్పుడు. పని చేయాలా. పని చేయకుండా లైవ్ చేస్తున్నా అది. అది ఎద వ్యవహారం. ఇంకా నేనైతే అన్న నువ్వు బ్యాడ్ బ్యాడ్ కామెంట్‌లే ఎవరు పెట్టారు? తెలీదు. ఒకసారి మళ్ళీ మంచిగా కామెంట్ చెయి. ఎవరో బ్రో నేను వచ్చాను లైవ్‌లోకి వచ్చిన తర్వాత ఒరేయ్! ఏంట్రా నీ గొడవ? అహా! ఏ ఊర్రా మీది ఏదో పెట్టాడు. కానీ నేను పెద్దగా అంటే అప్పుడే లైవ్‌లోకొచ్చిన. అంటే పెద్దగా పట్టించుకోలేదు నేను. ఏంటో కొంచెం తేడా తేడాగుంది. అంటే కొంతమంది ఉంటారు కదా బ్రో. అంటే మంచి అంటే చెప్పకూడదు వాళ్ళ గురించి. లైవ్ కదా! మన వాళ్ళ వంశీ, బాపట్ల శ్రీను, జయంపు లక్ష్మి గారు. అంటే వీళ్ళు ముగ్గురు కలిసి వాళ్ళని బ్యాడ్ కామెంట్‌లో పెట్టినోళ్ళని తిట్టారా? అంతేనా? నేను అప్పుడే అదే చెప్పా కదా! హాస్పిటల్ నుంచి వచ్చాను. నైట్ అంతా మంచిగా ఉండి, ఇప్పుడొచ్చాను. లైవ్‌లోకి వచ్చి చూసాను. ఇంకా నేను డైలీ పెట్టినట్టు హాయ్ అన్నయ్య ఏం చేస్తున్నావు? తిన్నావా? అని పెట్టేసాను. చూసినా కానీ ఏందో అర్థంగా ఏందంటే అప్పుడే వచ్చాను కదా! పెద్దగా పట్టించుకోలేదు. యెస్. <chuckles> నేనుంటే <laughs> ఇంకా మంచిగా ఉండబోయింది. ఏందంటే ఎదిగే వాళ్ళని ఎదగనీయరు బ్రో. నిజం చెప్తున్నాను. అండ్ ఆహ్, నీ అన్ నీకన్నా తక్కువేలే నేను మాటలు చెప్పడంలో. నేనింకా తక్కువ నీకన్నా మాటలు చెప్పడంలో. మనం ఎదుగుతున్నామంటే పక్కనోళ్ళకి ఎలా ఉండిద్దంటే, ఏందో వాళ్ళు వాళ్ళు ఎదగరు, మనల్ని ఎదగనీయరు. అది మటుకు బెస్టు. అండ్ ఏం చేద్దాం బ్రో? ఎదిగే వాళ్ళని ఎదగనీయరు. ఇప్పుడు నా డాన్స్ వీడియోసు నిర్దాక్షిణ్యంగా ఆగిపోవడానికి కారణం ఏందంటే మా దోస్తులు. లేకపోతే నేనిప్పుడు నాకు ఒక 20,000, 50,000, నాకు తెలిసినట్టయితే 100,000 అయిపోయుండేది బ్రో. నిజం చెప్పాలంటే 100,000 వ్యూస్ అంటే 100,000 సబ్‌స్క్రైబర్స్ కంప్లీట్ చేసుకొని నా ఛానెల్‌ని నేను మోనిటైజేషన్ చేసుకొని మనీ సంపాదిస్తునేవాడిని. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ ఎలా వచ్చినాయంటే, ఇది చెప్పాలనుకుంటున్నాను. కానీ ఎందుకంటే లైవ్ చేయడానికి టైం లేదు. మళ్ళీ హాస్పిటల్ ఎళ్ళాలి. అండ్ నేనైతే నెక్స్ట్ రేపైతే నేను లైవ్‌లో ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానెల్‌లో ఏమైంది? ఎందుకు నేనైతే వీడియోస్ చేయలేకపోయాను? అన్నీ అయితే మీకు చెప్పడానికి ట్రై చేస్తానయ్యా. అండ్ ఏమనుకోవద్దు. అండ్ ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి అన్నాలు తీసుకెళ్ళాలి కదా హాస్పిటల్. ఇంకా ఇప్పుడే అమ్మ అయితే వంట చేసేసింది. అండ్ నేనైతే ఇంకా తీసుకొని బయలుదేరాల. అండ్ మీకు నా యూట్యూబ్ జర్నీ గురించి తెలుసుకోవాలనుకుంటే అండ్ రేపైతే లైవ్‌లోకి వచ్చేయండి. k.Naga Mahesh subscribe చేసుకోండి మన ఛానల్‌ని. అండ్ కొంచెం కష్టంగానే ఉంటుంది చెప్పేటప్పుడు, బాధగా ఉంటుంది అందరికీ. నాతో షేర్ చేసుకో అంట. ఖచ్చితంగా బ్రో, నీతో నేను చాలామంది నమ్మా, కానీ కొంతమంది ఏంటంటే వేసారు బాగానే. కానీ నేను యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ ఎప్పుడో రావాల్సింది. 100K 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ అంటే అర్థం చేసుకో నువ్వు. ఒకసారి నా వీడియో చూడు, నువ్వు నా వీడియో చూసే నువ్వు మాట్లాడు, నేను అసలు ఏమన్ను. నా వీడియో చూడు, చిన్నారావులమ్మ సరే, ఎన్టీఆర్ అన్న సాంగ్ అయినా సరే, అండ్ లవ్ ఫెయిల్యూర్ వీడియో చూడు ఎలా ఉన్నాయో అన్నీ చూసే నువ్వు మాట్లాడు. అండ్ అలా ఉన్న నా లైఫ్ అయితే కొన్ని చెప్పుడు మాటలేని వేసేసారు దెబ్బ. కానీ లాస్ట్లో ఏంటంటే వాళ్ళే మాట్లాడారు ఇలా అయిందని. అంటే మాకు టీం ఉంది. సరే బ్రో, నేను రేపైతే చెప్పడానికి ట్రై చేస్తాను. అండ్ ఒక రేపు కాలేజ్కి కూడా వెళ్ళను, 2 డేస్ దాకా వెళ్ళను. ఎందుకంటే ఇంకా సిస్టర్ వాళ్ళు అన్నం తీసుకెళ్ళాలి, అవి తీసుకెళ్ళాలి, సరిపోద్ది. ఏంటంటే లాస్ట్కి ఏంటంటే అల్లుడు పుట్టాడు, అది చాలా హ్యాపీనెస్. అండ్ అట్టని కాదు, కోళ్ళు పుట్టినా కూడా పర్లేదు. అండ్ ఇప్పటికే మా అక్క వాళ్ళ కొడుకులు ఉన్నారు, ఇద్దరు అల్లుళ్ళు ఉన్నారు. అండ్ ఇద్దరు అల్లుళ్ళు ఆడ ముగ్గురు అల్లుళ్ళు, అండ్ వీడితో కలిపి నాలుగో అల్లుడు. నీకు అన్న నాకు తెలుసు అన్న. అండ్ మనం మనం సపోర్ట్ చేసుకోకపోతే, అంటే కొంతమంది ఉన్నారు వాళ్ళు సపోర్ట్ చేయాలంటే మనం పోవాలంట అక్కడికి. కానీ వెళ్ళడానికి ట్రై చేద్దాం ఈసారి. అండ్ మనం దగ్గర కాబట్టి ఖచ్చితంగా ట్రై చేద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి చూసేవాళ్ళు కొత్తగా అంటే. అండ్ షార్ట్ వీడియో చూడండి. అంటే అన్నయ్య అయితే మంచి సపోర్ట్ చేస్తున్నాడు, వీరాపల్లి కుర్రాడు. అండ్ అన్న కూడా చాలా బాగా చేస్తున్నాడు నాకన్నా మంచిగా విలేజ్ గురించి. ప్రతి చిన్న చిన్న ముసలి వాళ్ళు ఉంటారు. అండ్ నా బయోగ్రఫీ చెప్పట్లేదు యూట్యూబ్ ఛానల్ గురించి, రేపైతే చెప్పడానికి ట్రై చేస్తాను. <laughs> ఇప్పుడైతే కుదరది, ఇంకా టైం అయిపోయింది కాబట్టి.
టైం కాదు,
ఉందా?
పొద్దుపోతుందని.
చీకటి పడుతుంది మళ్ళీ ఏడు, మళ్ళీ పోవాలంటే దగ్గరే మళ్ళీ
పోయొచ్చి పోది అను దానికి. మరి ఇప్పుడు ఏడ కుదిరిద్దే? ఇంక రేపే.
ఇప్పుడు నేను కుదరదమ్మా, ఇప్పుడే చూడాలి దాన్ని. సరే ఫ్రెండ్స్, బాయ్ అన్నయ్య, రేపు కలుసుకుందాం.
నువ్వు
అండ్ రేపైతే ఖచ్చితంగా 12 గంటలకు లైవ్.
సరే. నేను ఇవన్నీ సర్దుకున్నాక నువ్వు దాన్ని పోతే ఇప్పుడు.
సరే అయితే బాయ్, నెక్స్ట్ లైవ్లో కలుసుకుందాం. మన లైఫ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక విషయం, ఇప్పుడైతే మన వీడియో మన లైవ్ ఎంతమంది చూసారంటే 150 మంది చూశారు. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. 150 మంది ఈసారి ట్రై చేద్దాం, 1000 మందికి ట్రై చేద్దాం. ఒక్కరు కూడా లైక్ కొట్టలేదు బ్రో, ఏంటి బ్రో. Bye, good night. పండుగ అన్న.